ఫ్లవర్ ప్లాంట్స్ అంటేనే రెగ్యులర్గా ఫ్లేవరింగ్. రెగ్యులర్ ఫ్లేవరింగ్ కోసం ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఏదైనా మనం ఫ్లవర్ ప్లాంట్ని గ్రోత్ చేస్తున్నాము అంటే రెగ్యులర్గా వాటి నుంచి ఫ్లేవర్స్ అనేవి తీసుకునే విధంగా టోటల్ కేర్ అనేది తీసుకోవడం జరుగుతూ ఉండిద్ది. మన మొక్కలలో ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం అన్నిటినీ కూడా మనం గుర్తించి ఆ ప్రాబ్లమ్ని తొలగించి టైం టు టైం మనం ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ అన్నీ ఇస్తున్నట్లయితే మన మొక్కలు ఎన్నో సంవత్సరాలైనా కానివ్వండి హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఒక చిన్న మొక్కని మీరు ఎన్నో సంవత్సరాల వరకు గ్రోత్ చేసుకోవచ్చు, వాటి నుంచి ఫ్లేవరింగ్ అనేది తీసేసుకోవచ్చు. సీజనల్తో సంబంధం లేదండి, ఎనీ సీజన్ మీరు ఎనీ టైప్ ఆఫ్ ఫ్లేవర్స్ అనేవి తీసేసుకోవచ్చు. లైక్ మందారం చాలా డెలికేట్ ప్లాంట్, దీన్ని మనం చాలా ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు అనేసి మన ఛానల్ ద్వారా మీతో షేర్ చేయడం జరిగింది. అండ్ చాలా చాలా ఈజీగా గ్రోత్ చేసేసుకోవచ్చు. సో ఇందులో భాగంగా ఈరోజు మన వీడియోలో వచ్చేసి పూర్తిగా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని ఎలా వినియోగించుకోవాలి, వాటి నుంచి రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీరు చాలా వీడియోస్లో చాలా చాలా అంటే అన్ని రకాల వీడియోస్లో చూస్తున్నారు. అండ్ మట్టి భాగం గురించి కూడా నేను చాలాసార్లు మీతో షేర్ చేయడం జరుగుతుంది. ఇంకొకసారి ఈ వీడియోతో మట్టి భాగాన్ని మనం ఎలా సారవంతం చేసుకోవాలి, ఎటువంటి ఎరువులు ఎక్కువ వేయకుండా చాలా తక్కువ క్వాంటిటీలో మనకి దగ్గరలోనే ఉండే వాటితో మట్టి భాగాన్ని సారవంతం ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు, వీడియోని చూసేటప్పుడు లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం విషయానికి వచ్చినట్లయితే చాలామంది అడుగుతున్నారు మట్టి ఏం యూజ్ చేస్తున్నారు మీరు అనేసి. మట్టి భాగంలో ఏ టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేవి మీరు యాడ్ చేయడం జరుగుతుంది, మట్టి భాగాన్ని ఎలా తయారు చేస్తారు అనేది టోటల్గా అడగడం జరుగుతుంది. సో వాటి గురించి వాళ్ళందరి కోసం ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. జనరల్గా మనము గ్రోత్ చేసుకునేటప్పుడు మొక్కల్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. దానికన్నా బేసిక్ పాయింట్, మొక్క హెల్దీగా ఉండాలి అంటే మట్టి భాగం అనేది న్యూట్రిషన్స్ ఉండాలి. సో దాన్ని రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో గార్డెనింగ్ సాయిల్ అనేది ఒక 20% తీసేసుకోండి. ఇప్పుడు ప్రెజెంట్ మీరు ఏదైతే ప్లాంట్ని రీపోటింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఒక 20% తీసేసుకోండి. శాండ్ వచ్చేసి 30% తీసేసుకోండి. అండ్ మిగతా మొత్తం కూడా కిచెన్ వేస్టేజెస్ యాడ్ చేయండి. అందులో భాగంగా ఒక 20% పశువుల ఎరువు, వర్మీ కంపోస్ట్ మీరు యాడ్ చేయొచ్చు. అదే ప్రాసెస్లో కిచెన్ వేస్టేజ్, ఎక్కువగా కిచెన్ వేస్టేజెస్ అండి. ఒక 10% వరకు ఎరువులు యాడ్ చేసేసి కౌ మాన్యూర్ యాడ్ చేసిన తర్వాత కిచెన్ వేస్టేజెస్ని మీరు ఎక్కువ ప్రిఫర్ చేసినట్లయితే ఇలాంటి అద్భుతాలు మీరు చూడొచ్చు మీ చిన్ని నందనవనంలో కూడా. సో మా మొక్కల యొక్క మట్టి భాగం మొత్తం కూడా కిచెన్ వేస్టేజెస్తో నిండిపోయి ఉంటుందండి. ఆ kitchen wastages slow release fertiliser లాగా, అంటే ఒక మంచి కంపోస్ట్ లాగా, ఏదైతే మన బిల్డింగ్కి బేస్మెంట్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉండడం జరుగుతుందో అదే ప్రాసెస్లో మన మొక్కలకి ఈ కిచెన్ వేస్టేజెస్ అనేవి ఒక మంచి పిల్లర్ లాగా నిలబడడం జరుగుతాయి. సో ఈ కిచెన్ వేస్టేజెస్ని ఎక్కువగా వేయడం మూలంగా మన మొక్కలు అనేవి ఇంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి. సీజనల్తో సంబంధం లేకుండా ఫ్లేవరింగ్ గ్రోతింగ్ అనేది రావడం జరుగుతుంది. సో అది నేను ఎలా వేస్తాను అనేది కూడా ఈ వీడియోతో షేర్ చేస్తున్నాను. సో వన్స్ మీరు రిపోర్టింగ్ చేసే ప్రాసెస్లో అలా వేయండి. రెగ్యులర్గా కూడా దీన్ని మన మొక్కలలో మట్టి భాగంలో వేసేసుకోవచ్చు. వేయడం మూలంగా గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది. మనం కిచెన్ వేస్టేజెస్లో చాలా రకాల న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయండి. ఒక్క కిచెన్ వేస్టే వేయాలి అనేం కాదు, వెజిటేబుల్కి రిలేటెడ్ ఏదైతే వేస్టేజెస్ ఉంటుందో ఆ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మీరు వేసేయొచ్చండి. సో ఆ నాన్ వెజ్ అనేది ప్రిఫర్ చేయొద్దు. అదేవిధంగా కుళ్ళిపోయినవి, పురుగులు పట్టినవి అది ప్రిఫర్ చేయొద్దు. వాటన్నిటిని కూడా వదిలేసేయండి. అవి వేయడం వల్ల మన మొక్కలు అనేవి ఇంకా ఇంకా పురుగు పట్టడం, ఎదగకపోవడం జరుగుతూ ఉండిద్ది. అలా కాకుండా ఏవైతే పీల్స్ వస్తాయి వాటన్నిటిని కూడా మనం వేసేసుకోవచ్చు. అండ్ చనిపోతున్న మొక్కల్ని సైతం కూడా స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు. లైక్ ఇక్కడ మీరు చూస్తున్న చిట్టి గులాబీ, దీని యొక్క స్టేటస్ మొత్తం కూడా మన వీడియోస్లో అందుబాటులో ఉన్నాయి. ఒక్క లీవ్ అంటే ఒక్క లీవ్ కూడా లేదండి. దాన్ని నేను ఎంత మంచిగా గ్రో చేసుకున్నాను అంటే ఈ టైప్ ఆఫ్ వెజిటేబుల్ వేస్టేజెస్ అనేవి. మట్టి భాగం సారవంతంగా ఉంటే మొక్క ఆటోమేటిక్గా గ్రోత్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్లో ఈరోజు కూడా నేను సాయిల్ భాగంలో ఇవ్వబోతున్నాను. ఇవి ఎన్ని సంవత్సరాల మొక్కలండి మీరు చూడొచ్చు. అన్ని సంవత్సరాల మొక్కలు కూడా ఇప్పటికీ కూడా హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అంటే దీనికి secret tips and secret fertilizer వచ్చేసి ఇదొక్కటేనండి. అండ్ ఇదొక్కటే అని కూడా నేను చెప్పలేను. ఇది వేసిన తర్వాత టోటల్ కేరింగ్ ప్లస్ మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్, సరేనా? సో ఇప్పుడు అది ఇచ్చేసుకుందాము. ఇచ్చిన తర్వాత ఆల్ ఫ్లవర్స్ అండ్ మొగ్గలు అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా మట్టి భాగం టోటల్గా ఇందులో ఎటువంటి పిచ్చి మొక్క లేదు. మీరు మన కుండీల్లో చూసినట్లయితే ఎక్కడా కూడా మీకు పిచ్చి మొక్కలు అనేవి కనిపించవు. పిచ్చి మొక్కలు అనేవి ఉన్నట్లయితే మనం ఇచ్చే న్యూట్రిషన్స్తో ఆ పిచ్చి మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయండి.
మన మెయిన్ మొక్క వరకు ఆ న్యూట్రిషన్స్ అనేవి రావు. సో ఇలా మీ దగ్గర ఏదైనా స్టిక్ కానివ్వండి, గార్డెనింగ్ టూల్ కానివ్వండి ఉన్నట్లయితే సాయిల్ భాగం మొత్తాన్ని కూడా ఎడ్జ్కి, ఒక్క సైడ్ ఎడ్జ్కి మాత్రమే లూజ్ చేయండి, సరేనా? సో ఇలా లూజ్ చేయండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మన సాయిల్ భాగంలో ఎటువంటి పెస్ట్లు కానివ్వండి ఏవి అనేది లేవు. ఇలా మీరు జస్ట్ ఒక్క ఎడ్జ్ వరకు తీయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేటప్పుడు వేరు భాగం అనేది మొత్తం స్ప్రెడ్ అయి ఉంటుంది. ఒక్కసారి చూసుకొని వేరు భాగానికి తీయండి. ఇలా మొత్తం కూడా తీసేసిన తర్వాత ఇందులో ఈరోజు ఏదైతే నాకు కిచెన్ వేస్టేజెస్ వచ్చాయో, ప్లస్ మనకి మొక్క మొత్తం కూడా మొగ్గలు స్టార్ట్ అయిపోయి ఉన్నాయి. మొగ్గలు స్టార్ట్ అయ్యాయి అంటే మనం ఇవ్వవలసిన fertilizer potato fertilizer, onion fertilizer, అదేవిధంగా బనానా ఫర్టిలైజర్, ఇవి ఈ స్టేజ్లో ఇచ్చినట్లయితే మొగ్గలు అనేవి ఫ్లేవరింగ్గా మారడం జరుగుతుంది. సో చూసారా, ఇలా నేను కప్పేసుకుంటాను. ఇదండి చాలా చాలా బెస్టెస్ట్ రిజల్ట్ అండి. ఇది ఇచ్చేది అంతా ఇంత కాదు, అంత బెస్టెస్ట్ రిజల్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మన మొక్కలలో ఎక్కువ భాగం లిక్విడ్ ప్రాసెస్లో ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఈ కిచెన్ వేస్టేజెస్ని ఇచ్చినట్లయితే మీకు ఒక మంచి స్లో రిలీజ్ ఫెర్టిలైజర్ లాగా, ఒక మంచి కంపోస్ట్ లాగా మట్టి భాగం అనేది రెడీ అవుతుంది. ఈ మట్టి భాగం ఇంత హెల్దీగా రెడీ అయినప్పుడు మాత్రమే ప్రతి చిన్న స్టెమ్స్కి, ఇక్కడ మీరు చూడొచ్చు, జస్ట్ ఒక్క చిన్న స్టెమ్, ఆ మొగ్గ చూడండి ఎంత స్ట్రాంగ్గా గ్రోత్ అయిందో. అండ్ ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు, ఇది మొత్తం కూడా పూర్తిగా స్ట్రాంగ్ అయిపోయి ఇలా మంచిగా బిల్డ్ అయిపోయి ఫ్లేవరింగ్ అనేది రావడం జరుగుతుంది. ప్రతి మొక్కకి కూడా మీరు చూడొచ్చు, ఈ మొగ్గలు అనేవి టోటల్గా ఫ్లేవరింగ్ పెద్ద సైజులో ఇవన్నీ కూడా ఇలా రావడం జరుగుతాయి. సో మెయిన్లీ రిజల్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో రిజల్ట్ అనేది ఇలా ఉండడం జరుగుతాయి. సో ఇటువంటి రిజల్ట్స్ కావాలి అంటే మట్టి భాగాన్ని సారవంతం చేయండి. మట్టి భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు అలాంటివి ఏమీ లేకుండా ఉండే విధంగా చూడండి. ఇలా వేసిన తర్వాత జస్ట్ ఆ డే వరకు అలానే వదిలేసేయండి. నెక్స్ట్ డే వాటరింగ్ ప్రాసెస్ కొంచెం పైనుంచి జల్లండి చాలు. మనం ఎక్కువ వాటరింగ్ ప్రాసెస్ కూడా ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి మనం ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు వాటరింగ్ ప్రాసెస్ చేయడం మర్చిపోయాము, దానివల్ల ప్రాబ్లం ఏమైనా వచ్చిందంటే ఏమీ రాదు. ఇందులో ఉన్న న్యూట్రిషన్స్ అనేది ఇది కొంచెం తడిదనం అనేది హోల్డ్ చేసి పెట్టడం జరుగుతుంది ఇలాగా. అండ్ చాలామంది ఇలా వేసినప్పుడు పురుగులు గట్రా జాయిన్ అవుతున్నాయి, ఇంకేమంటారు మస్కిటోస్ వస్తున్నాయి అని చెప్తా ఉన్నారు. ఏమీ రావండి. ముందు మనం క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. క్లీనింగ్ ప్రాసెస్ మంచిగా చేసేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం రాదు. నేను మీకు షార్ట్స్ వీడియోస్లో కొన్ని కొన్ని దాంట్లో ఇలాంటి కిచెన్ వేస్టేజెస్ వేసి మీకు చూపించడం జరుగుతుంది. ఇదిగోండి వానపాములు చాలా చిన్న చిన్నవి ఎంత మంచిగా స్టార్ట్ అయిపోయి ఉన్నాయో. సో ఇవి నేను మీకు షార్ట్స్లో వేసి చూపించడం జరిగింది. అండ్ దాని యొక్క రిజల్ట్స్ మీరు చూడొచ్చు. ఎక్కడా కూడా పురుగు పట్టకుండా హెల్దీగా ఇటువంటి సేమ్ ఈ ప్లాంట్స్లోనే నేను వేయడం జరిగింది. ఇదంతా కూడా అవి ఎంత హెల్దీగా గ్రోత్ అయ్యాయి అనేది మీరు చూడొచ్చు. అండ్ పెస్ట్ అటాకింగ్ అనేది ఎక్కడా లేకుండా ఉండడం కూడా మీరు చూడొచ్చు. అండ్ రెగ్యులర్గా మట్టి భాగం ఎంత మంచిగా మనం ఇచ్చే ఫర్టిలైజర్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని హెల్దీగా ఉంది కూడా మీరు చూడొచ్చండి. ఈ మట్టి భాగం మొత్తం కూడా ఇలా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ ప్రాసెస్ కరెక్ట్గా జరుగుతున్నట్టు, గ్రోత్ ప్రాసెస్ కరెక్ట్గా జరుగుతున్నట్టండి. సో ఇలా మనము మట్టి భాగాన్ని హెల్దీగా చేసేసుకోవచ్చు ఎటువంటి ప్రాబ్లం లేకుండా. నీట్నెస్ లేకపోతే మీరు అడిగిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మొక్కల మధ్య జాయిన్ అవ్వడం జరుగుతుంది. Cleanness important. So ఆ నీట్నెస్ చూసేసుకొని ఇచ్చేసేయండి. తర్వాత వాటరింగ్ ప్రాసెస్ అనేది మీరు చేసేసేయచ్చు ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఇలా ఇచ్చిన తర్వాత ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చా లేదా అనేది కూడా డౌట్ రావచ్చు. ప్రాబ్లం ఏం లేదు. మీరు ఏ టైంకి అయితే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి ఉంటారో ఆ టైంకి మీరు ఆ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసేయచ్చు. దీన్ని ఎప్పుడైతే మీ దగ్గర కిచెన్ వేస్టేజెస్ వస్తుందో ప్రతి మొక్కకి ఇస్తూ ఉండండి. ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో ఒక మొక్కకి ఇచ్చేయడం జరిగింది. ఫర్దర్ డే ఇంకొక మొక్కకి ఇవ్వండి. కిచెన్ వేస్టేజెస్ మాత్రం వేస్ట్ చేయొద్దు. అదేవిధంగా అన్ని మొక్కలకి ఇచ్చేసి అయిపోయిన తర్వాత మీ దగ్గర కిచెన్ వేస్టేజెస్ మిగిలిపోయి ఉంటే వాటితో కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. కంపోస్ట్ కూడా ఇలానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎవరికైతే కిచెన్ వేస్టేజెస్ ఇలా వేయడం వల్ల చాలా రకాల డౌట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ డౌట్స్ అనేవి క్లియర్ అయిపోతాయి ఈ వీడియో. ఇంకా ఫ్లవరింగ్ చూసుకుందాము. అండ్ ఇటువంటివి ఇవ్వడం వల్లనేనండి ఇక్కడ చూసారా మీరు మొగ్గలు అనేవి ఎంత అందంగా స్టార్ట్ అవుతున్నాయో. మొత్తం టోటల్ మన మట్టి భాగం అంతా కూడా కిచెన్ వేస్టేజెస్ అండి. కిచెన్ వేస్టేజెస్తోనే మనము పూర్తిగా ఇంత హెల్తీగా గ్రోత్ చేసుకోవడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మొగ్గలు అనేవి. అండ్ ఈ మొక్క మొత్తం కూడా మొగ్గలు. సో ఇలాగా అండి. అండ్ ఫ్లేవరింగ్ కూడా చూసారు కదా, ఫ్లేవరింగ్స్ ఇదిగోండి ఇక్కడ కూడా డబల్ మందారం. ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు మల్లె పువ్వులు కూడా చూపిస్తాను. ఒకసారి ఇక్కడ ఉన్న రెక్క మందారాలు కూడా మీరు చూసేయచ్చు.
సో ముద్ద మందారాలు వీటి యొక్క లీవ్స్ చూడొచ్చు మీరు ఎంత హెల్దీగా వస్తున్నాయి అనేసి. వీటి యొక్క లీవ్స్ నుంచి వచ్చే బర్డ్స్ ఇవన్నీ కూడా ఇదిగోండి. మనకి ఇప్పటికీ కూడా మల్లె పువ్వులు చాలా చిన్న చెట్టుకి ఇంకా మల్లె పువ్వులు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. అండ్ కొత్త కొత్త లీవ్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. చూసారా? సో గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మీకు వీడియోస్ ద్వారా క్లియర్ కట్గా మీతో షేర్ చేయడం జరుగుతుంది. మన పర్పస్ ఆర్గానిక్ హెల్దీయెస్ట్ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయడం, ఫ్లవరింగ్ ఎక్కువ తీసుకోవడం, ఎస్పెషల్లీ మందారం ప్లాంట్స్ నుంచి ఫ్లవరింగ్ ఎక్కువ తీసుకోవడం. అంటే మనం ఏదైతే చాలా డెలికేటెడ్ ప్లాంట్స్ ఉంటాయో వాటిని ఎంతో ఈజీగా గ్రోత్ చేసేసుకోవచ్చు అన్న ప్రాసెస్ అనేది మీతో షేర్ చేయడం, సరేనా? సో ఇలాగా ఎనీ టైప్ ఆఫ్ మొక్కలకి మీరు కొత్తగా రిపోర్టింగ్ చేస్తున్నవి కానివ్వండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలు కానివ్వండి, ఆల్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్కి ఈ టైప్ ఆఫ్ కిచెన్ వేస్టేజెస్ అనేది ఇలా ఇచ్చేసేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎటువంటి డౌట్స్ లేకుండా, సరేనా? సో వ్యూ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇలాంటి ఫ్లవర్స్ అండ్ రెగ్యులర్గా మన వీడియోస్లో గుత్తులు గుత్తులుగా చూడాలి అంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మనం ఏదైతే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని యూటిలైజ్ చేస్తున్నామో వాటన్నిటిని కూడా యూటిలైజ్ చేసి మీ మొక్కల్లో కూడా ఇలాంటి పెద్ద పెద్ద సైజులో మనం దూరం నుంచి చూపిస్తున్నా కానివ్వండి, ఎంత పెద్ద సైజు అనేవి ఉన్నాయి జరగడం జరుగుతుంది. సో అవి మీరు కూడా గ్రో చేసేసుకోవచ్చు. సో.